చెప్పడం చూడు.
మళ్ళీ సెల్ఫీ అని మళ్ళీ వెళ్తావు.
సస్తు నాన్నతో అమృత అట్లా పెడతావా?
ఈ నెక్స్ట్ షెడ్యూల్లో ఎంఐ డైలాగ్స్ ఉంటాయి, బాగా ప్రిపేర్ అవ్వాలి. నేను గ్రూప్లో గ్రూప్లో కాదు, మీకు పర్సనల్ అనౌన్స్మెంట్ ఇస్తాను, నేను అప్డేట్ ఇస్తాను, కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఆనంద్, మీరు డైలాగ్ బాగా రావాలి. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ చంపేస్తారు కదా, ఈ అమ్మాయి వచ్చి ఏడుస్తుంటుంది, ఈ లోపల బండ్లా వస్తాడు, ఆడు ఏడవడు కానీ ఘోరంగా మౌనంగా ఉంటాడు, ఇది పట్టుకొని గట్టిగా ఇది చదువుతుంటాడు. ఇలా పరిగెత్తుతుంది, ఇది వీళ్ళు ఎక్కడ ఉంటారు, దగ్గరే ఉంటారు, ఎక్కడికి పోయాడు అని చెప్పేసి వాడు ఉరికించుకుంటూ వెళ్తుంది. వీళ్ళు సిగరెట్లు తాగుకుంటూ ఒక చోట ఉంటారు అన్నమాట. ఆడికి పోయి సవాల్ వేస్తుంది అనమాట. ఏది తన ఇంగ్లీష్ వచ్చి రాని ఇంగ్లీష్తోను
వచ్చి ఇంగ్లీష్ తోటి వార్నింగ్ లాగా ఇచ్చి.
వార్నింగ్ లాగా, నీ అమ్మ నీకు దమ్ముంటే రండ్రా కొడకల్లారా.
నిన్ను కత్త.
మీరు ఇప్పుడు అంటే ఎలా ఉండాలంటే ఒక రేంజ్ రేంజ్ సవాల్ కావాలన్నమాట. మీరు ఇది ఆ గుండుగాని దాటుకొని ఇంటికి వెళ్ళండి, నేనున్నాను ఇక్కడ. ఆ గుండు ఇట్లే ఉంటుంది అనమాట, ఆ గుండుగాని దాటుకొని ఇంటికి వెళ్ళండి కొడకల్లారా. మీరు మన మహేష్ అంటాడు అనమాట, గుర్రం ఎక్కుతా గుర్రం ఎక్కుతా అంటారుగా, ఎక్కుతావా, పొట్టేలు దిగింది అక్కడ, ఇప్పుడు ఎక్కుతావా అంటారు.